అటు వారిని అందరినీ తండ్రి ఈ దినమున దర్శించి పవిత్ర వాక్యము చేత బలపరచమని, అభిషేకించబడినటువంటి యేసు రక్షకుడని ఎందరైతే విశ్వసించి ఉన్నారో వారందరూ కూడా దేవుని మూలముగా పుట్టి ఉన్న వారని వారి హృదయము విశ్వసించులాగున నీ కృపను వారి మీద కుమ్మరింపచేయమని, మోషే మీద నీ కటాక్షము చూపిన మాదిరి నీ స్వాస్థ్యమయ్యున్న నీ ప్రజల మీద నీవు తండ్రి కరుణను చూపించి కటాక్షించి నీ పరిశుద్ధాత్మ చేత వారిని ఆవరించి వారిని బలపరచమని, వారిని హత్తుకొని మీ మార్గంలో స్థాపించమని సర్వశ్రేష్టమైన మీ పాదముల వద్ద ఈ మనవులు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రతిష్ఠించి ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప నిత్యము మనకు తోడయ్యుండును కాక. ఆమేన్, ఆమేన్.